బైబిల్ క్విజ్ ఆది పది ప్రశ్నలు ఫస్ట్ క్వశ్చన్ సుధోమా మనుషులు యహోవా దృష్టికి ఎలా ఉన్నారు ఎవరు ఆప్షన్స్ ఆప్షన్ ఏ దుష్టులు ఆప్షన్ బి పాపులు ఆప్షన్ సి దుష్టులు బహుపాపులు ఆప్షన్ డి నీతిమంతులు యువర్ టైమ్ స్టార్ట్స్ నా బహుపాపులు క్వశ్చన్ నెంబర్ టూ సర్వోన్నతుడుగు దేవునికి యాజకుడు ఎవరు యువర్ ఆప్షన్స్ ఆప్షన్ ఏ అబ్రహాము ఆప్షన్ బి మెల్కీసెదేకు ఆప్షన్ సి ఇసాకు ఆప్షన్ డి యాకోబు యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ ఆప్షన్ బి మిల్కీ సెదేకు క్వశ్చన్ నెంబర్ త్రీ మిల్కీ సెదేకు రొట్టెను ద్రాక్ష రసమును తీసుకుని వచ్చి ఎవరికి ఇచ్చాను యువర్ ఆప్షన్స్ ఆప్షన్ ఏ అబ్రహాము ఆప్షన్ బి ఇసాకు ఆప్షన్ సి యాకోబు ఆప్షన్ డి యాచకునికి యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ క్వశ్చన్ నెంబర్ ఫోర్ అబ్రాముతో మనుషులను నాకు ఇచ్చి ఆస్తిని నీవే తీసుకొనమని చెప్పినది ఎవరు యువర్ ఆప్షన్స్ ఆప్షన్ ఏ మిల్కీసేదేకు ఆప్షన్ బి షాలేము రాజు ఆప్షన్ సి సుధోమరాజు ఆప్షన్ డి ఏది కాదు యువర్ టైమ్ స్టార్ట్స్ నా ఆప్షన్ సి సుధామ రాజు క్వశ్చన్ నెంబర్ ఫైవ్ సారా దాసి పేరు ఏమిటి ఎవరు ఆప్షన్స్ ఆప్షన్ ఏ హాగరు ఆప్షన్ బి జిల్పా ఆప్షన్ సి తామారు ఆప్షన్ డి ఏది కాదు యువర్ టైమ్ స్టార్ట్స్ నువర్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ ఏ హాగరు క్వశ్చన్ నెంబర్ సిక్స్ యెహోవా దూత అరణ్యంలో హాగరును ఎక్కడ కనుగొంది యువర్ ఆప్షన్స్ ఆప్షన్ ఏ చెట్టు వద్ద ఆప్షన్ బి కొండ వద్ద ఆప్షన్ సి నీటి బుగ్గ వద్ద ఆప్షన్ డి ఇంటి వద్ద యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ యువర్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి నీటి బుగ్గ వద్ద క్వశ్చన్ నెంబర్ సెవెన్ దేవుడు అడిగితే హాగరు ఎవరి దగ్గర నుండి పారిపోతున్నానని చెప్పింది యువర్ ఆప్షన్స్ ఆప్షన్ ఏ అబ్రహాము ఆప్షన్ బి ఇష్మాయిలు ఆప్షన్ సి సారా ఆప్షన్ డి ఇసాకు యువర్ టైమ్ స్టార్ట్స్ నో సారా నెంబర్ ఎయిట్ హాగరు కుమారుని పేరు ఏమిటి యువర్ ఆప్షన్స్ ఆప్షన్ ఏ ఇష్మాయేలు ఆప్షన్ బి ఇసాకు ఆప్షన్ సి యాకూబు ఆప్షన్ డి ఏది కాదు యువర్ టైమ్ స్టార్స్ను యువర్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ ఏ ఇష్మాయిలు క్వశ్చన్ నెంబర్ నైన్ అడవి గాడిద వంటి మనుషుడు ఎవరు ఎవరు ఆప్షన్స్ ఆప్షన్ ఏ ఇసాకు ఆప్షన్ బి యాకోబు ఆప్షన్ సి అబ్రహాము ఆప్షన్ డి ఇష్మాయేలు యువర్ టైమ్ స్టార్ట్స్ నౌర్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ డి ఇష్మాయేలు క్వశ్చన్ నెంబర్ టెన్ విష్మాజలు చెయ్యి అందరికి అందరి చేతులు అతనికి ఎలా ఉండెను యువర్ ఆప్షన్స్ ఆప్షన్ ఏ విరోధముగా ఆప్షన్ బి ఆశీర్వాదముగా ఆప్షన్ సి కీడుగా ఆప్షన్ డి సమాధానముగా యువర్ టైం స్టార్ట్స్ నౌ యువర్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ ఏ విరోధముగా